దేశవ్యాప్తంగా అదానీపై జోరుగా చర్చ జరుగుతోంది. ఒక బిర్లా, ఒక అంబానీ, వీళ్ళంతా దేశ విదేశాల్లో వ్యాపారం, ప్రాజెక్టులు నిర్మించారు. కానీ ఎవరికీ అంటని మరకలు, నిరసనలు ఒక్క అదానీకే ఎందుకు అంటుతున్నాయి? ఆయనపై కావాలనే వ్యతిరేక ప్రచారం జరుగుతోందా? దేశ అధినేతను టార్గెట్ చేయడం కోసం ప్రతిపక్షాలు, పలు సంస్థలు అదానీని లక్ష్యంగా చేసుకున్నాయా? అసలు వాళ్ళ టార్గెట్ ఎవరు?
హిండెన్బర్గ్ రీసెర్చ్ సంస్థ నివేదిక మరోసారి దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఆదాని కంపెనీలనే హిండెన్బర్గ్ సంస్థ ఎందుకు టార్గెట్ చేస్తోంది? గతంలో ఆదాని కంపెనీలపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేసింది. హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదిక దెబ్బకు ఆదాని కంపెనీ ఘోర నష్టాలను చవిచూసింది. అయితే ప్రతిసారి ఆదాని కంపెనీలే ఎందుకు లక్ష్యంగా చేసుకుని ఆరోపణలు చేస్తోంది? ఆదానిపై ఎన్ని విమర్శలు ఉన్నా, ఎన్ని వివాదాలు ఉన్నప్పటికీ ఆదాని విస్తరణ మాత్రం ఆగడం లేదు. అమెరికాకు చెందిన హిండెన్బర్గ్ గతంలో ఆదాని గ్రూపుపై ఆరోపణలు చేసింది. చివరికి అవి తప్పని తేలింది. మరోసారి ఆదానిపై నేరుగా లంచం ఆరోపణల కింద కేసులు పెట్టారు. ఇప్పుడు అమెరికన్ మీడియా మరోసారి ఆదాని గ్రూప్ను టార్గెట్ చేసింది. ఆ సంస్థలో ఎల్ఐసి పెట్టిన పెట్టుబడి వెనుక కేంద్ర ప్రభుత్వ హస్తం ఉందని ఆరోపణలు చేసింది. అమెరికాలోని ప్రముఖ పత్రిక వాషింగ్టన్ పోస్టు భారత ప్రభుత్వ అధికారులు గౌతమ్ అదానీ వ్యాపార సామ్రాజ్యాన్ని బలోపేతం చేయడానికి ఎల్ఐసి ద్వారా సుమారు మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టారని ఆరోపించింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగులో అమెరికాలో అదానీపై మోసం, లంచం కేసులు నమోదైన తర్వాత అతని వ్యాపారాలు ఆర్థిక ఒత్తిడికి గురైన సమయంలో ఇది జరిగిందని కథనం వివరించింది. ఆ సమయంలో అమెరికన్, యూరోపియన్ బ్యాంకులు అదానీ కంపెనీలకు రుణాలు ఇవ్వడం నిలిపివేశాయి. దీంతో అదానీ గ్రూపు ఇక్కట్లలో పడింది. అదానీ గ్రూప్ కంపెనీలో పెట్టుబడులకు సంబంధించి ప్రభుత్వ రంగ బీమా సంస్థ ఎల్ఐసిపై ఎప్పటి నుంచో ఆరోపణలు వస్తున్నాయి. ఆ మధ్య హిండెన్బర్గ్ రీసెర్చ్ రిపోర్టు సమయంలో అదానీ గ్రూప్ కంపెనీల స్టాక్స్ భారీగా పడిపోగా ఎల్ఐసికి అప్పుడు నష్టాలు వచ్చినట్లుగా వార్తలొచ్చాయి. ఆదాని సంస్థల పెట్టుబడులపై ఎల్ఐసి కీలక ప్రకటన చేసింది. ఆదాని గ్రూప్ కంపెనీలో ఎల్ఐసి చేసిన పెట్టుబడులపై వస్తున్నటువంటి ఆరోపణలపై స్పష్టమైన వివరణ ఇచ్చింది. ఈ పెట్టుబడులపై ఎవరి నుంచి ఎలాంటి ఒత్తిడి లేవని, ఇది తమ స్వతంత్ర నిర్ణయమేనని స్పష్టం చేసింది ఎల్ఐసి. ఈ ఏడాది ప్రారంభంలో అప్పులు అమెరికా సంస్థ నుంచి ఒత్తిళ్లు ఎదుర్కొంటున్న సమయంలో ఆదాని గ్రూప్ కంపెనీలో ఎల్ఐసి పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టిందని వాషింగ్టన్ పోస్టు తాజాగా ఒక కథనం వెలువరించింది. అందులో భాగంగా ప్రభుత్వ అధికారుల నుంచి వచ్చిన ఒత్తిడి మేరకే ఎల్ఐసి భారీగా పెట్టుబడి పెట్టిందని ఆరోపించింది. ఈ ఆరోపణలపై తాజాగా స్పందించిన ఎల్ఐసి ట్విట్టర్లో ఒక పోస్టు చేసింది. ఇక్కడ వాషింగ్టన్ పోస్టు కథనం పూర్తిగా నిరాధారమని తెలిపింది. పెట్టుబడులపై తమదే తుది నిర్ణయమని, ఎల్ఐసి బోర్డు ఆమోదించిన నిర్ణయాలకు అనుగుణంగానే తాము స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటామని స్పష్టం చేసింది.
ఆర్థిక మంత్రిత్వ శాఖ గానీ ఇతర శాఖల ప్రమేయం గానీ లేదని ఎల్ఐసి తెలిపింది. వాటాదారుల ప్రయోజనాలకు అనుగుణంగా అత్యుత్తమ ప్రమాణాలు పాటిస్తున్న సంస్థపై బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలని హితో పలికింది. అయితే ఈ క్రమంలోనే ఎల్ఐసికి అదానీ గ్రూప్ కంపెనీలు సహా దేశంలోని ఇతర చాలా పెద్ద పెద్ద కంపెనీల్లో పెద్ద మొత్తంలో వాటాలు ఉన్నట్లుగా తెలిసింది. దేశంలోని టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల్లో పెట్టుబడులు కొనసాగిస్తుంది ఎల్ఐసి. రెండు వేల పద్నాలుగులో ఈ పెట్టుబడుల విలువ ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్లుగా ఉండగా అది రెండు వేల ఇరవై ఐదు నాటికి పది రేట్లు పెరిగి పదిహేను పాయింట్ ఆరు లక్షల కోట్లకు చేరినట్లుగా తెలిపింది. ఇక్కడ అదానీ గ్రూప్లో నాలుగు శాతం వాటా కలిగి ఉంది. దీని విలువ సుమారు అరవై వేల కోట్లుగా ఉందని స్పష్టం చేసింది. అదానీ గ్రూప్ మాత్రమే కాదు, దిగ్గజ పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీస్ సహా టాటా గ్రూప్, ఐటీసీ ఇలా చాలా కంపెనీలో వాటాలు ఉన్నాయి. రిలయన్స్ ఇండస్ట్రీస్లో ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు ఉన్నాయి. ఐటీసీలో పదిహేను పాయింట్ ఎనిమిది ఆరు శాతం, హెచ్డిఎఫ్సి బ్యాంకులో అరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డెబ్బై తొమ్మిది వేల మూడు వందల అరవై ఒక్క కోట్ల పెట్టుబడి ఉంది. టీసీఎస్లో ఐదు పాయింట్ ఏడు లక్షల కోట్ల పెట్టుబడులు ఎల్ఐసికి ఉన్నాయి. అనేక సంస్థల్లో పెట్టుబడులు ఉన్నట్లుగా ఎల్ఐసి సంస్థ తెలిపింది. ఎల్ఐసి తక్కువ పెట్టుబడులు అదానీ సంస్థలోనే పెట్టింది. హిండెన్బర్గ్ సంస్థ అదానీ కంపెనీలే ఎందుకు లక్ష్యం చేసుకుంటుందంటే అదానీ వ్యాపార సామ్రాజ్యం అత్యంత వేగంగా విస్తరించడం వెనుక మోడీ అండదండలు, ఆశీర్వాదం పుష్కలంగా ఉన్నాయన్న ఆరోపణలు తరచుగా వినిపిస్తూ ఉంటాయి. ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ కూడా మోడీని టార్గెట్ చేసేందుకు అదానీ కంపెనీలపై అనేక ఆరోపణలు చేసింది. కాంగ్రెస్ హిండెన్బర్గ్ అసలు టార్గెట్ ప్రధాని మోడీనేనా అంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు తర్వాతే అదానీ గ్రూప్ ఎదుగుదల మొదలైందని చాలామంది అనుకుంటున్నారు. కానీ అది తప్పు. అదానీ కంపెనీ సంపద సృష్టించడం, పెంచుకోవడం కేవలం పదేళ్లలోనే జరిగింది కాదు. రెండు వేల ఏడులోనే ఫోర్బ్స్ ఫార్టీ లిస్టులో సంపన్న భారతీయుల జాబితాలో గౌతమ్ అదానికి పదమూడో స్థానం వచ్చింది. రెండు వేల పదకొండు నాటికి అదానీ ఏడో ర్యాంకుకు చేరుకున్నారు. అదానీ గ్రూప్ చైర్మన్ దేశంలోనే అత్యధిక సంపద సృష్టికర్తగా రెండు వేల పదకొండులో రికార్డు క్రియేట్ చేశారు. అదానీ కంపెనీ లాభాలు దాదాపుగా రెట్టింపై ఏకంగా ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్లకు చేరింది. గౌతమ్ అదానీ ప్రధాని మోడీని టార్గెట్ చేసేందుకు రాహుల్ గాంధీ, హిండెన్బర్గ్ మధ్య సంబంధాలు ఉన్నట్లుగా గతంలో ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ సంచలన ఆరోపణలు చేసింది. ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడైన సామ్ పిట్రోడా హోమ్ సర్వర్లను లక్ష్యంగా చేసుకుని రహస్య ఆపరేషన్ నిర్వహించిందని గతంలో స్పుత్నిక్ ఇండియా నివేదికలో తెలిపింది. ఎల్ఐసిపై హిండెన్బర్గ్ ఆరోపణలపై అదానీ సంస్థ స్పందించింది. ఎల్ఐసి అనేక కార్పొరేట్ గ్రూపులలో పెట్టుబడి పెడుతోంది. అదానికి అనుకూలంగా ఉందనే వాదనలు తప్పుదారి పట్టించే విధంగా ఉందన్నారు. ఎల్ఐసి మా పోర్ట్ఫోలియోలో తమ పెట్టుబడులతో రాబడిని ఆర్జించిందని కంపెనీ తెలిపింది. రాజకీయ పక్షపాతం ఉందనే వాదనలు నిరాధారమైనవని అదానీ సంస్థ స్పష్టం చేసింది.
గతంలో కాంగ్రెస్ సర్కార్ నిర్ణయంతోనే వ్యాపారంలో తొలి అడుగు వేశారని స్వయంగా అదానీ నుంచి స్టేట్మెంట్ వచ్చింది. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ పాలసీని ఎప్పుడైతే సరళీకరించారో అప్పుడే వ్యాపారంలోకి అడుగు పెట్టడానికి తనకు మంచి అవకాశం వచ్చిందని గౌతమ్ అదానీ చెప్పడం మనకు తెలిసిందే. పివి నరసింహారావు ప్రధానిగా తీసుకున్న ఆర్థిక సంస్కరణలతో తన సెకండ్ ఇన్నింగ్స్ మొదలైందని అదానీ పలు ఇంటర్వ్యూలలో చెబుతున్నారు. ఇక్కడ ఫలానా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ వల్లే అదానీ ఎదిగారని చెప్పడం ఎంత తప్పో, ఆ బ్యాక్గ్రౌండ్ లేనివాడు ఎదగలేరని, పడిపోతారని ఊహించుకోవడం అంతే తప్పు. కాకపోతే అదానీది గుజరాతీ బేస్ కారణంగానే ప్రతిపక్షాలు ఆయన్ను టార్గెట్ చేస్తున్నారన్న విమర్శలున్నాయి.